భారత్ దక్షిణాఫ్రికా దేశాల మధ్య ఈరోజు రాంచీలో జరిగిన వన్డే క్రికెట్ మ్యాచ్లో ఉత్కంఠభరితంగా సాగి చివరకు విజయం భారత్నే వరించింది. 3 వన్డేల సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్ రాంచీలో జరిగింది. ఈ మ్యాచ్లో ఆద్యంతం ప్రేక్షకులని రంజింపజేసిన మ్యాచ్గా ఇది చరిత్రలో నిలిచిపోనుంది. ఒకసారి స్కోర్ వివరాలు పరిశీలిస్తే టాస్ ఓడిపోయి భారత్ బ్యాటింగ్కి దిగింది. ఇందులో యశస్వి జైస్వాల్ 18, రోహిత్ శర్మ 57, విరాట్ కోహ్లీ 135, గైక్వాడ్ 8, వాషింగ్టన్ సుందర్ 13, కేఎల్ రాహుల్ 60, జడేజా 32, హర్షిత్ రాణా 3 పరుగులు చేశారు. మొత్తం 50 ఓవర్లకు గాను 349 పరుగులు చేసి 8 వికెట్లు భారత జట్టు కోల్పోయింది. దక్షిణాఫ్రికా జట్టుకి 350 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. తర్వాత బ్యాటింగ్కి దిగిన దక్షిణాఫ్రికా జట్టు ఏ దశలోనూ తడబడలేదు. ఆద్యంతం విజయం వైపే పరుగులు తీసింది. ఈ క్రమంలో మార్క్రమ్ ఆ జట్టు కెప్టెన్ 7 పరుగులు, రికల్టన్ పరుగులేమి చేయలేదు, డీకాక్ కూడా చేయలేదు. అంటే ఈ 3 వికెట్లు త్వర త్వరగా కోల్పోయి వీళ్ళు త్వరగానే చేతులు ఎత్తేస్తారని ఒక దశలో అనిపించింది. ఆ తర్వాత బ్రీజ్ కే 72, డి జార్జీ 39, బ్రేవిస్ 37, జన్సెన్ 70, బోచ్ 67, సుబ్రయన్ 17, బర్గర్ 17 పరుగులు చేశారు. మొత్తం 332 పరుగులు చేసి 49.2 ఓవర్లోనే ఆల్అవుట్ అయ్యారు. దీంతో 17 పరుగుల తేడాతో భారత జట్టు విజయం సాధించింది. ఆల్రౌండర్గా ఉన్న జన్సేన్ 39 బాళ్లలో 70 పరుగులు చేశాడు. ఆయన ఇన్నింగ్స్లో 3 సిక్స్లు, 8 ఫోర్లు ఉన్నాయి. 179 స్ట్రైక్ రేట్తో ఆయన ఆడారు. ఒక బౌలర్ ఎంత గొప్ప ఆల్రౌండర్ అయినా ఈ స్థాయిలో బ్యాటింగ్ చేయడం అసాధ్యమని చెప్పాలి. దక్షిణాఫ్రికా జట్టు ఇంత భారీ స్కోర్ దిశగా దూసుకొచ్చిందంటే అందుకు ఏకైక కారణం జన్సన్ అని చెప్పాలి. అలాగే బోచ్ భారీగా పోరాడాడు. 51 బాలులో 67 పరుగులు చేశాడు. 4 సిక్స్లు, 5 ఫోర్లు చేశాడు. రాంచీ క్రికెట్ గ్రౌండ్ బ్యాటింగ్ స్వర్గధామం అని చెప్పాలి. ఈరోజు మొదట్లో బ్యాటింగ్ చేసిన భారత జట్టు కూడా సులువుగా ఉండడం వల్లనే 349 పరుగులు చేయగలిగారు. అయితే తర్వాత బ్యాటింగ్ దిగిన దక్షిణాఫ్రికా జట్టుకు డ్యూ కలిసి రావడంతో బ్యాటింగ్ చేయడం సులువుగా తయారైంది. బ్యాట్ తగిలిన ప్రతి బంతి బౌండరీకి లేదా సిక్సర్గా బౌండరీ లోపలికి వెళ్ళిపోతూ వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఉత్కంఠభరితంగా ఈ మ్యాచ్ జరిగింది. చివరకు భారత జట్టే గెలుపొందింది. భారత దిగ్గజ ఆటగాళ్ళు ఇద్దరు ప్రపంచ రికార్డులు, ఒకరు అత్యధిక సిక్స్లు కొట్టడంలో, ఇంకొకరు వన్డేల్లో అత్యధిక సెంచరీలు చేయడంలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ప్రపంచ రికార్డులు నెలకొల్పడం ఈ ఆటలో విశేషం. ఈరోజు భారత్ విజయం ఈ సిరీస్ని కైవసం చేసుకునే దిశగా సాగాలని భారత క్రీడాభిమానులు కోరుతున్నారు.